మారంపల్లి గ్రామస్తులకి ప్రభు పేరట శుభాభివందనాలు. పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరచుకుందాం.
లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా, లేఖనముల బాట నడువరో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో లేఖనముల బాట నడువరో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లరా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లరా, బలమైన వాడురా భక్తి తోడ మొక్కరా, బలమైన వాడురా భక్తి తోడ మొక్కరా, నిజమైన దేవుడురా నీ మనసర్పించరా, నిజమైన దేవుడురా నీ మనసర్పించరా, ముక్తి కొరకు పాటు పడమురో సోదరా, భాగ్యమంత నీదే కదరో సోదరా, ముక్తి కొరకు పడమురో సోదరా, భాగ్యమంత నీదే కదరో సోదరా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లురా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లరా, లేఖనముల బాట నడువరో సోదరా, లెక్కలేని స్తుతులు చాటరో సోదరా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లరా, లెమ్ము లెమ్ము సోదరా లెమ్ము తేజరిల్లరా.
సోదరా, పాటు
దేవుని స్తోత్రం.
ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నామండి. ఈ విధముగా ఈ గ్రామానికి రావటానికి, దేవుని యొక్క వార్తను ప్రకటించడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా ఈ మైకేంద్రము ద్వారాగా ఎంతమంది అయితే కనుక వినుచున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎంతగా ప్రేమించాడు అంటే కనుక ఎంతో ప్రేమించినట్టున్నాడు. అంటే ఆ ప్రేమకు కొలతలు లేనటువంటి విధముగా ప్రేమించానని చెప్పి దేవుని వాక్యము మాట్లాడుతూ ఉంది. ఈ లోకములో చాలా మంది అనుకుంటూ ఉంటాం, అదేంటండి మేమంతా కూడా ప్రేమ కలిగి ఉంటున్నాం, మా కుటుంబం అంతా ప్రేమ కలిగి ఉంటున్నాం, మా కుటుంబం అంతా సఖ్యత కలిగి ఉంటున్నాం, మాలో ఎక్కడా ద్వేషములు లేవు, అసూయలు లేవు, ఎక్కడా కూడా చెడు అనేది లేదు అని ఒకవేళ నీ గురించి నీవు మాట్లాడుకుని ఉండొచ్చు. కానీ కుటుంబంలో చూసినా, వ్యక్తికి వ్యక్తికి మధ్యలో చూసినా, లేదంటే కనుక ఏ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్యన చూసినా కానీ ప్రేమలో స్వార్థం ఉంటుందండి. ప్రేమ కొంతవరకు మాత్రమే హద్దులు ఉంటాయి. నువ్వు నేను ప్రేమిస్తున్నాను, లేకపోతే నేను ఏదైనా నీకు ఇచ్చాను అంటే కనుక ఆ ఇచ్చిన దానికి లేకపోతే ఆ ప్రేమించిన దానికి ప్రతిఫలం ఆశిస్తాడు మనుషుడు. కానీ దేవుడు లోకమును ప్రేమించాడు. ఎలా ప్రేమించాడు అంటే కనుక సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు ఈ సృష్టిని ప్రారంభించి సృష్టి అంతటినీ కూడా తను చూసినప్పుడు చెట్లు, అలాగే ఆకాశము, భూమి, నదులు, జలచర్మములు, మృగములు అన్నీ చూశాడు. అన్నీ తన నోటి వాక్కుతో మాత్రమే చేసి ఈ సృష్టి అంతా కూడా చాలా బాగుంది. కానీ ఈ సృష్టిని పాలించడానికి ఒక నరుడు కావాలి, మన పోలికలో మన స్వరూపములో ఒక నరుడిని చేద్దామని చెప్పి దేవుడు తన స్వహస్తములతో మట్టిని తడిపి ఆ మట్టిని బొమ్మగా చేసి ఆ బొమ్మలో దేవుడు జీవాత్మ ఊదగా నరుడు జీవాత్మ ఆయనని వాక్య భాగము మాట్లాడుతూ ఉంది. అయితే అటువంటి నరుడు ఈ లోకములోనికి దేవుని యొక్క చేతి పనుల ద్వారాగా నడిపించబడి వారికి సిద్ధపరిచినటువంటి ఈ భూమినంతటిని కూడా నరుడితో మాట్లాడుతున్నాడు. ఈ భూమినంతటిని కూడా మీరు పరిపాలించండి. ఇక్కడ ఉన్నటువంటి పశుపక్షాదులు, ఇక్కడ ఉన్నటువంటి జంతువులు, ఇక్కడ ఉన్నటువంటి చెట్లు, ఫలాలు అన్ని సంపూర్తిగా మీరు తినండి. కానీ పొలము మధ్యలో, ఈ చేను మధ్యలో ఉన్నటువంటి ఈ ఒక్క ఫలమును మాత్రం మీరు తినొద్దు. ఇది తింటే తినద తోడున మీరు చనిపోతారని చెప్పి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చి సమస్తము మీద అధికారం ఇచ్చాడండి నరుడికి పరిపాలించడానికి. అయితే ప్రతి దినము కూడా నరుడు నరుడితో సహవాసము చేయటానికి దేవుడు సందవేళలో వస్తూ ఉండేవాడు, రోజు మాట్లాడుతూ ఉండేవాడు. అయితే నరుడు ఏమి చేశాడయ్య అంటే ఆజ్ఞ అతిక్రమాన్ని బట్టి పాపము కొని తెచ్చుకున్నాడు. ఏ విధముగా ఆజ్ఞ అతిక్రమించాడు నరుడు అంటే కనుక, దేవుడు ఏ చెట్టు ఫలమైతే తినొద్దని మాట్లాడాడో, ఏ చెట్టు ఫలము తింటే నువ్వు చనిపోతావని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడో, హెచ్చరించాడో, ఆ చెట్టు ఫలమును తినుట వలన వారు సిగ్గునెరిగిన వారై చెట్లు చోటను దాక్కుంటే సాయంకాలపు వేళలో దేవుడు వచ్చి పిలుచుచున్నాడు, అదమా అదమా అని పిలుస్తుంటే మీరు దాక్కుని ఉన్నారు. తర్వాత వచ్చి మాట్లాడుతున్నారు, ఎక్కడ ఉన్నావు నువ్వంటే మేము దిగంబరములుగా ఉన్నామని చెప్పి మేము సిగ్గునెరిగి మేము చెట్లు పొదలలో దాక్కున్నామని మాట్లాడితే దేవుడు అంటాడు, నువ్వు దిగంబరుగా ఉన్నావని చెప్పిన వాడు ఎవడు నీకు అంటే, నీవు నాకు ఇచ్చినటువంటి ఈ స్త్రీ ద్వారాగానే అపవాది చేత మోసపోయి మేము నువ్వు తినొద్దన్నటువంటి పండు మేము తిని ఉన్నామంటే ఆ ఆజ్ఞ అతిక్రమమును బట్టి మానవుడు ఏం చేసుకున్నాడంటే పాపాన్ని చేశాడండి, మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. సృష్టి ప్రారంభములో దేవుడు మరణాన్ని పెట్టలేదు. సృష్టి ప్రారంభములో మనుషుడు శాశ్వత కాలము జీవించాలని దేవుడు కోరుకుని ఉన్నాడండి. ఎంతగా ప్రేమించాడు అంటే కనుక ఈ సృష్టినంతటిని మానవుడు చేతికిచ్చినటువంటి దేవుడు తప్పిపోయినటువంటి ఈ మానవుడు మళ్ళీ త్రోవలోనికి నడిపించబడాలని, తన స్నేహాన్ని కోల్పోయినటువంటి నరుడు మళ్ళీ తన స్నేహాన్ని పొందుకోవాలని అనేక మంది ప్రవక్తలను ఈ లోకంలోనికి పంపించాడు. తన వాక్కు చేత మార్పు చెందుతారని. ఎవ్వరు మార్పు చెందలేరండి. కొద్ది కొద్దిగా మార్పు చెందారు కానీ అనేక మంది దేవునిని చూడలేని వారిగానే మిగిలిపోతూ ఉన్నారు. అయితే దేవుడు ఆలోచించాడు, చెట్లు చెట్లతో మాట్లాడుకుంటున్నాయి, పక్షులు పక్షులతో మాట్లాడుకుంటున్నాయి, జంతువులు జంతువులతో మాట్లాడుకుంటున్నాయి. అయితే నరుడుతో మార్పు చెందాలంటే కనుక నరుడు నరుడు రూపము, దేవుడు నరుడు రూపముగా వెళ్ళి మాత్రమే నరుడుతో మాట్లాడితే గాని నరుడు మారడని దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ భూలోకములోనికి మానవ మాతృడుగా వచ్చాడండి. మానవ మాతృడుగా వచ్చినటువంటి దేవుడు దేవుని యొక్క వాక్కును బట్టి, దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి ఈ లోకములోనికి సంపూర్ణమైనటువంటి దేవుడుగా, సంపూర్ణమైనటువంటి మానవుడిగా ఈ లోకములోనికి వచ్చి ప్రజలందరి పాప పరిహారార్థముగా తన రక్తమును క్రయధనముగా పెట్టి, తన ప్రాణం పెట్టి ఈ లోక ప్రజలందరినీ కొని ఉన్నాడు. పాపులను రక్షించుట కొరకు, తప్పిపోయిన వారిని వెతికి రక్షించుట కొరకు, నశించిపోతున్న వారిని వెతికి రక్షించుట కొరకు మానవ మాతృడుగా ఈ లోకములోనికి వచ్చినటువంటి దేవుడు ప్రతి ఒక్కరి పాప పరిహారార్థముగా తన స్వరక్తం ఇచ్చాడండి. ఎందుకు స్వరక్తం ఇవ్వాలి? నేను పశువుల యొక్క రక్తం ఇస్తున్నానే, నేను మేకల యొక్క కోళ్ళ యొక్క రక్తమును అర్పిస్తున్నానే అంటే దేవుని వాక్యం మాట్లాడుతుంది, గొర్రెల యొక్క గొర్రెల యొక్క రక్తము మీ పాపము నుంచి పరిహరించదు. ఒక పరిశుద్ధుడు రక్తము చిందిస్తే తప్ప మీ పాపము పరిహరింపబడదు అని వాక్య భాగం మాట్లాడుతుందండి. ఎవరయ్యా పరిశుద్ధుడు అంటే కనుక ఈ భూమి సృష్టి ప్రారంభం మొదలుకొని ఇంతవరకు ఉన్న వ్యక్తులలో ప్రభు యేసుక్రీస్తు మాత్రమే. ఆయన పుట్టుకలో పరిశుద్ధత, ఆయన జీవించిన జీవితంలో పరిశుద్ధత, ఆయన మరణములో పరిశుద్ధుడుగానే పాపము లేనివాడుగా ఉన్నాడు. కానీ పాపి ఈ పాపులందరి కొరకు పాపిగా ఎంచబడ్డాడండి. చనిపోయినటువంటి క్రీస్తు తన చెప్పిన ప్రకారమే మూడవ దినమున లెగుస్తానన్నాడు. ఆయన మరణమును బంధించలేకపోయింది. ఆయన చెప్పిన ప్రకారమే మూడవ దినమున ఆయన లేచి సజీవుడుగా మళ్ళీ అనేక మందికి దర్శనం ఇచ్చాడు. మళ్ళీ ఆరోహణమైతూ చెప్పాడు కదా, నేను మరొక్కసారి నేను వస్తాను, నేనుండు స్థలములోనికి మిమ్మల్ని తీసుకుపోతానని చెప్పి మరొక్కసారి వస్తానన్నాడండి. ఒక క్రైస్తవుడి యొక్క నిరీక్షణ, మా ప్రభు మళ్ళీ రాబోతున్నాడు, వస్తానని చెప్పినటువంటి రాజు రాబోతున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరూ నిరీక్షిస్తున్నాడు. ఓ నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, ఈ రోజో రేపో లేకపోతే ఏదో ఒక టైంలో మనిషిగా వచ్చినటువంటి మనము, ఈ లోక యాత్రికులుగా వచ్చినటువంటి మనము చనిపోక తప్పదు. చనిపోయిన తర్వాత నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? చనిపోయిన తర్వాత నీ ఆత్మకు నివసించేటువంటి యోగ్యమైన స్థలము ఎక్కడుందో ఆలోచించగలుగు. మేమైతే ఒకానొక కాలములో ప్రభువుని ఎరగక తిరిగి మార్గము కానక తిరిగిన వాళ్ళమే. ఇప్పుడు మార్గమై ఉన్నటువంటి క్రీస్తును ఎరిగి ఉన్నాం. మా కొరకు దాచబడినటువంటి పరిశు పరలోక రాజ్యమును స్వతంత్రించుకోవడానికి సిద్ధపడి ఉన్నామని మేము చెప్పడానికి మేము ముందుకు వచ్చాము. ఒకవేళ మార్గమగానక తిరుగుతున్నటువంటి బిడ్డగా ఉంటే మార్గమై ఉన్నటువంటి క్రీస్తును, దేవుని యొక్క విలువను గుర్తించి తెలుసుకో. ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునడానికి నిన్ను ఆహ్వానిస్తున్నటువంటి ప్రభువు ఈనాడు నీ ముందుకు వచ్చి ఈ మాటలు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీవు అంగీకరించినట్లయితే క్రీస్తుని గురించి ఇంకా నువ్వు అనేక విషయాలు తెలుసుకోవాలంటే గనుక మా సహోదరి సహోదరులు కరపత్రికలు ఇస్తున్నారు. లేదంటే గనుక మీరు మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళితే ఇంకా అనేకమైన విషయాలను మీరు తెలుసుకోవచ్చు. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం అండి. స్తోత్రములు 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 ప్రభువా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ మారంపల్లి అనే గ్రామానికి ప్రభా నాయన మమ్మల్ని తీసుకొచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఇదిగో గ్రామ ప్రజలందరినీ ప్రేమించావు తండ్రి, ప్రేమించావు కాబట్టి నాయన ఇదిగో ఈ గ్రామానికి నాయన వచ్చి నీ సువార్తను నాయన చెప్పడానికి ప్రభా నాయన ఈ రీతిగా మమ్మల్ని నిలబెట్టిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. ఇదిగో నాయన చెప్పబడిన మాటలను బట్టి నాయన ఈ గ్రామస్తులందరూ ప్రభా నాయన ప్రతి ఒక్కరూ ప్రభా అర్థం చేసుకునే శక్తిని బలాన్ని దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నాయన ఇదిగో నేనే మార్గమును సత్యమును జీవమును అంటున్నావు ప్రభా నా తండ్రి. ఇదిగో నాయన నీ నీ ద్వారా తప్ప నాయన వేరే ద్వారా నాయన నా తండ్రి మార్గం లేదు తండ్రి. నాయన ఇదిగో ప్రభా నా తండ్రి మతం అంటున్నారు తండ్రి, మతం కాదు మార్గం అని ప్రభా ఈ గ్రామ ప్రజలందరూ తెలుసుకుని ప్రభా నిన్ను అనుసరించే బిడ్డలుగా నాయన చేయమని అడుగుచున్నాను. నా కొద్ది ప్రార్థన నీ పాస్ అనేది చేర్చుకోమని, నా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసయ్య పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాను పరలోకమందున్న మా పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి అందరికీ.
అందరికీ వందనాలు.